హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ని నన్ను నమ్మవా అని అంటున్నారు, ఎందుకో మరి మీరే చూడండి. రీడింగ్ అయితే మీరు అనుకున్న విధంగా పాజిటివ్గా రావాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీయడం అనేది జరుగుతుందండి. టెన్ టెన్ తీస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి నేను రీడింగ్ అయితే చెప్తానండి. Bottom of the deck page of swords వచ్చిందండి. ఇంకా చూద్దాము. టూ ఆఫ్ కప్స్ అండి. First card two of cups రావడం అనేది జరిగింది. సెకండ్దేమో టూ ఆఫ్ సోర్స్ అండి. థర్డ్దేమో five of cups. Fourth card ఏమో సిక్స్ ఆఫ్ సోర్స్ అండి. Six of swords. Fifth card ఏమో ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. సిక్స్త్దేమో ఏమొచ్చేసిందంటే ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. సెవెంత్దేమో క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఈ ఎయిత్ కార్డ్ ఏమో the hermit వచ్చింది. నైన్త్ కార్డ్ ఏమో త్రీ ఆఫ్ పెంటికల్ వచ్చింది. టెన్త్దేమో నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు రిలేషన్ అయితే అంత బాగాలేదండి. థర్డ్ పార్టీకున్న మీ పర్సన్కి వాళ్ళు ఫాస్ట్లో ఎలా ఉండేవారంటే ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ అయితే చాలా అన్యోన్యంగా ఉండేది. అంటే ఇక ఎట్లా అంటే ఒకరి కోసం ఒకరం పుట్టామా, మన ఇద్దరిది డివైన్ బంధమా అని ఒక సోల్ బంధం అనేలాగా ఉండేవారన్నమాట.
అలా ఉన్న ఈ బంధంలో కొన్ని కాన్ఫ్లిక్ట్ అనేది రావడం అనేది జరిగింది. రావడం వల్ల థర్డ్ పార్టీ ఏమంటూ ఉన్నారంటే మీ పర్సన్ని నువ్వు ఇక నువ్వు నన్ను నమ్మవా అని అయితే అడుగుతూ ఉన్నారండి. అంటే ఒక బెగ్ చేసుకుంటుంది థర్డ్ పార్టీ. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా అంటూ ఉన్నారంటే, నీ వల్ల నేను ఒక నా లైఫ్ అనేది కోల్పోయాను, నాకు జీవితం అనేది లేకుండా చేశావు, నీ లైఫ్లో నువ్వు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నావు, నీకు మల్టీ రిలేషన్స్, టాక్సిక్ పీపుల్ తోటి చాలా క్లోజ్నెస్ అనేది ఉంది, నువ్వు నన్ను ఇప్పుడు ఎలా అంటే కొద్ది రోజులు ట్రావెల్ చేసేసి నన్ను మధ్యలో వదిలిపెట్టి పోయావు, అంటే అటు కాకుండా ఇటు కాకుండా చేసి నీ లైఫ్ నువ్వు చూసుకొని హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నావని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తన గురించి ఇప్పుడు మీ పర్సన్ బాధపడుతూ ఉన్నారండి. చాలా బాధగా ఉన్నారు. హెల్త్ కూడా అంత బాగాలేదు మీ పర్సన్కి అయితే. సిక్ కావడం అనేది జరిగింది, బాధపడుతున్నారు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, ఒంటరిగా ఉంటున్నారు. ఎక్కువగా నేచర్లో స్పెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరితోటి కూడా ఎక్కువ స్పెండ్ చేసి నాకు ఇలా జరిగింది, నన్ను ఇలా చీటింగ్ చేశారు అని కూడా ఎవ్వరికి చెప్పుకోవడం లేదు. నా సిచ్యువేషన్ ఎండ్ అయితే అదే అవుతుంది, నేనేం చేస్తాను, నా చేతిలో ఏం లేదు అనేలాగా కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఎలాగైనా మళ్ళీ మిమ్మల్ని చేరుకోవాలని ఉంది తనకి, కానీ అందుకు థర్డ్ పార్టీ అంగీకరించడం లేదు. అది కూడా తనకి చాలా చాలా బర్డెన్గా కూడా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇలా థింక్ చేస్తూ ఉన్నారు, నా గతం లైఫే చాలా బాగుండేది, నాకు చాలా లవ్, కేర్, ఎమోషన్ అన్నీ కూడా నా పర్సన్ దగ్గర నుంచి వచ్చేది, నేను అంత మంచి లైఫ్ అయితే నేను ఎందుకు మిస్ చేసుకున్నాను, వీళ్ళు ఎప్పుడు నన్ను ఒక పెంటికల్ పరంగా, డబ్బు పరంగా, అన్నిటి పరంగా యూజ్ చేసుకుంటూ ఉన్నారు, తన లైఫ్లో టాక్సిక్ పీపుల్ తోటి తనకి రిలేషన్స్ అనేటివి ఉన్నవి, నన్ను ఎందుకు ఇలా అంటే కొద్ది రోజులు ట్రావెల్ చేసి ఇలా ఎటు కాకుండా వదిలేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు అక్కడ నుంచి తను మూవ్ ఆన్ కావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అలా అన్న నేను వెళ్ళిపోతానని కూడా మీ పర్సన్ తనకి చెప్పడం అయితే జరుగుతుందండి. థర్డ్ పార్టీ తోటి తను ప్రాంప్ట్గా చెప్తూ ఉన్నారు మీ పర్సన్, నేను వెళ్ళిపోతాను, నాకు ఈ లైఫ్ ఇష్టం లేదు, నాకు చాలా బాధగా ఉంది, చాలా బర్డెన్గా ఉందని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను వెళ్ళిపోతాను, ఈ బాధను భరించుకొని ఎలాగో ఒకలాగో నా గత జీవితంలోకి నేను వెళ్ళిపోతాను అని మీ పర్సన్ అయితే తెగేసి చెప్తూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ యాక్సెప్ట్ చేయడం లేదు. ఎందుకు ఎన్ని రోజులు ఇలా ట్రావెల్ చేసావు కదా, నాతోటి ఉండడం ఇష్టం లేదా, ఎందుకు అలా చేస్తున్నావు అని అయితే తనని మళ్ళీ గతంలో ఎలాగైతే ఏమార్చిందో అలాగే మాటల వరకు అయితే చెప్తూ ఉంది. తన లైఫ్లో తను వండుకుంటూ తన బ్యాడ్ సర్కిల్ తోటి చాలా ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్, సెలబ్రేషన్ అన్నీ ఉన్నాయి. మీ పర్సన్ నేను వెళ్ళిపోతా అంటే మాత్రం బూస్ట్ ఎత్తుంది. వేసేసి ఎక్కడికి వెళ్తావు నాన్న, అక్కడ కూర్చో, నేను ఉన్నాను కదా, నువ్వు నిన్ను అంత తొందరగా రిలీజ్ చేయనని మీ పర్సన్ అయితే అంటుంది. అలా అనడం వల్ల పర్సన్ అయితే తట్టుకోలేకపోతున్నారండి. ఎంత బాధగా అనిపిస్తుంది అంటే పర్సను ఇక తనకి ఒక ఒక అది ఒక డిప్రెషన్ స్టేటు, ఒక ఏదైనా అంటే సూసైడ్ చేసుకోవాలని కూడా మీ పర్సన్ కనిపిస్తుంది. అలాంటి కండిషన్లో ఉన్నారు ఇప్పుడు. అలాంటి సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. నేను వెళ్ళిపోతా, నాకు ఇక్కడ నచ్చట్లేదు, నాకు ఉండబుద్ధి కావట్లేదు, ఎన్నెన్నో చెప్తూ ఉన్నారు. కానీ నువ్వు ఎన్ని చెప్పినా నిన్నైతే నేను రిలీజ్ చేయను, నువ్వు నీ ఫాస్ట్ లైఫ్లోకి వెళ్ళిపోవడానికి నేను ఏ మాత్రం ఒప్పుకోను, నేను యాక్సెప్ట్ చేయను, నువ్వేమైనా చేసుకో, నువ్వు నాతోటే ఉండాలి అని థర్డ్ పార్టీ అయితే అంటుంది. అలా అనడం వల్ల మీ పర్సన్కి అయితే మస్తు బాధ అయితే అనిపిస్తుంది. నన్ను అసలు ఎప్పుడు రిలీజ్ చేస్తుంది, ఈ లైఫ్ ఎప్పుడు ఎండ్ కావాలా, అసలు నేను మళ్ళీ నా పర్సన్ని చేరుకుంటానా లేదా, నేను ఇక్కడొచ్చి పడ్డాను దేవుడా అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. యూనివర్స్ని కూడా చాలా మొక్కుకొని అయితే ఉంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ మీ పర్సన్ వెళ్తానంటే తను ఎలా ఉంటుందంటే, నిన్ను నేను ఒక పంచాయతీ పెడతాను, నా జీవితాన్ని ఇలా చేసావు అలా చేసావు అని అందరికి చెప్తా, నేను ఎక్కడికి వెళ్తావు, నువ్వు ఇక్కడే ఉండాలా అని తననైతే బెదిరిస్తూ ఉంది. అలా బెదిరించేసి అంటే ఫేక్ ఫేక్ ప్రామిస్లు అన్నీ చేసుకుంటూ ఉంది. ఒకవేళ తన లైఫ్ తన కనుక ఒక ఏదైనా ఎమోషనల్గా ఒక అంటే తను ఏదైనా కిడ్స్ తోటి కనుక ఉన్నట్లయితే, పిల్లలు గట్లా ఉంటే సింగిల్ పేరెంట్ అయితే వాళ్ళని వాళ్ళ పరంగా కూడా తను కట్టుబడి అయితే ఉంటూ ఉన్నారండి. అలా కూడా చూపిస్తూ ఉంది. అంటే ఒక అంటే మన ఇద్దరికి ఇక బంధం లేదా, వీళ్ళ మొహమైనా చూడవా, ఇలా చూడవా, అలా చూడవా అని ఒక ఎమోషనల్ బూస్ట్ అనేది వేస్తుంది అనమాట. అలా వేసేసరికి కూడా మీ పర్సన్ అయితే వెనక్కి వెళ్ళడం, మళ్ళీ ఆ బంధంలోనే తను వెళ్ళాలని, నేను వెళ్తా, నాకు వద్దు, నా లైఫ్ నేను చూసుకొని ముందుకు వెళ్ళిపోతా, నేను ఎక్కడ ఏ వర్క్ చేసుకొనైనా నేను బ్రతుకుతా, కానీ నీతోటి నేను ఉండను అని చెప్పినా కానీ మీ పర్సన్ అయితే రిలీజ్ అనేది నేను చెయ్యనంటే చెయ్యను. ఎలా ఉందంటే ఇప్పుడు థర్డ్ పార్టీ ఎలాంటి కండిషన్లో ఉందంటే నిన్ను వదలబొమ్మాలి వదల అనే సిచ్యువేషన్లో అయితే ఉంది. పర్సన్ అయితే అంత తొందరగా అయితే రిలీజ్ చేయరంట అండి థర్డ్ పార్టీ. మొత్తం బంధనాలు వేసి స్ట్రక్డ్ హోల్డ్ పొజిషన్లో అయితే పట్టేసింది. ఇప్పుడు పర్సన్ తన కంఫర్ట్ జోన్ చూసుకొని మీకు హ్యాండ్ ఇచ్చి ఆ బంధంలో చాలా ప్రేమగా ఫస్ట్లో గతంలో ఎలా ఉండేవారంటే లవ్ బర్డ్స్ లాగా, నీకై నేను నాకై నవ్వు ఉంటే చాలు కదా అనేలాగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. నీకోసం నేను చావను, నా బ్రతుకు నేను చచ్చిపోతాను అనే రేంజ్లో ఉన్నారండి. అలా వండుకుంటూ పర్సన్ అయితే ఎప్పుడు రిలీజ్ చేస్తావు, ఎప్పుడు వెళ్ళిపోవాలి, నిన్ను చూస్తానా, నా గతం లైఫ్ నాకు అప్పుడే ఎంజాయ్గా ఉండేది, ఆ లైఫ్లోనే చాలా సెలబ్రేషన్, ఆ లైఫ్లో ఉంటూనే ఒక విలువ, ఎథిక్స్ అన్నీ ఉంటాయి, ఇక్కడ వచ్చి ఈ చండాలమైన లైఫ్ గడుపుడేంది, ఇవన్నీ అయితే మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ పర్సన్కి చాలా బర్డెన్గా కూడా ఉంది.
నేనైతే రిలీజ్ చేయను అంటూ ఉంది. థర్డ్ పార్టీ మంచి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఒక రాజు అయినా రాణి అయినా ఒక తన ఒక అధికారం హోదాతోటి వండుకుంటూ మీ పర్సన్ ఇలా ఒక ఒక చిటికేస్తే ఇది తీసుకురా అంటే తీసుకురావాలి, చిటికేస్తే ఇక్కడ నుంచి వెళ్ళు అని అంటే అక్కడ నుంచి వెళ్ళాలి. అలాంటి సిచ్యువేషన్ మీ పర్సన్ దండి. మీ పర్సన్కి డబ్బు ఇలా పడేసింది అనుకోండి థర్డ్ పార్టీ, మీ పర్సన్ ఏ వర్క్ అయినా చేసి పెట్టాలి, ఒక బానిస అన్నమాట. మళ్ళీ తన డబ్బు తీసుకొచ్చి మీ పర్సను అదే థర్డ్ పార్టీకే ఇవ్వాలి. అంటే థర్డ్ పార్టీని డబ్బు ఇచ్చి మరీ ఒక శని గ్రహాన్ని కొనుక్కున్నాడు అనమాట. చేసిన కర్మ తప్పదు కదా. ఇప్పుడు చాలా ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఎప్పుడు వెళ్ళిపోతుందా ఈ థర్డ్ పార్టీ అని అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తనని ఇలా పంచాయతీలు బదనాలు పెట్టి అవన్నీ చేస్తూ ఉంది కాబట్టి ఇబ్బందిగా కూడా అవుతూ ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు సెలబ్రేషన్ చేసుకుంటా నేను, ఎప్పుడు ఈగో పర్సన్ అంటే తనకి చాలా ఈగో యాటిట్యూడ్ అనేది ఉండదు కదా. నా లైఫ్లో సెలబ్రేషన్ అన్నది వస్తుందా, నేను ఏదైనా ఫంక్షన్స్ చేసుకుంటానా, అసలు నా జీవితానికి అంటే అర్థం అనేది ఉంటుందా, నా లైఫ్ ఇది కాదు, నేను ఎక్స్పెక్ట్ చేసింది ఎలా ఎక్స్పెక్ట్ చేశాను అంటే మంచి ఫ్యామిలీ, కారు, బంగ్లాలు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇవన్నీ ఏవీ లేవు. అంటే ఇప్పుడు తన తనకేం చూపెట్టిందంటే థర్డ్ పార్టీ అరిచేతుల స్వర్గం అనేది చూపెట్టింది. ఇలా ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, చూడు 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 అని అంది. ఇలా ఓపెన్ చేసేస్తే ఇక్కడ ఏం లేదు, ఒకటి డొల్ల అనమాట. అలా చేసేసింది అనమాట మీ పర్సన్ లైఫ్ని. అలా చేసేసరికి ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారు. తనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అనేది జరిగింది. తనకి హెల్త్ ఇష్యూస్ వచ్చేసి అంటే కొంత తనని అంటే ఇది మీకు మీ పర్సన్కి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చేసి కూడా ఎన్ని ఇయర్స్ అవుతుందంటే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఆ మధ్యలో మీకు ఇప్పుడు టోటల్గా కమ్యూనికేషన్ అనేది లేకుండా ఉండి కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది. తన నుండి మీకు ఏది కూడా కాల్ ఆర్ మెసేజ్ రావడము, అసలు మీరు ఉన్నారని, తను మీ లైఫ్లో ఉన్నారని కూడా మీరైతే మర్చిపోయారండి. అంటే ఈ రీడింగ్ ఇవన్నీ చూడడం ఎందుకు, మీ పర్సన్ కోసమే అని అంటే అది మీ లోపల ఉన్న ఏదో మానసిక సాత్వన అంటారు కదా, దానికోసం అయితే ఇది మీరు చూడడం, లేదా మీ మానసిక మెంటల్ పీస్ కోసం ఏదైతే ఇది చూస్తూ ఉన్నారు. అంటే ఫ్యూచర్లో ఇంకేం జరగబోతుంది అనే దానికోసం మాత్రమే మీరు చూస్తూ ఉన్నారు. మీ టోటల్గా మీ పర్సన్ అయితే మీ లైఫ్లో నుండి మీరు ఆల్రెడీ తనని డిస్ట్రాయ్ చేసేసారు. నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనేలాగా మీరు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కాకపోతే ఏం జరుగుతుంది తన లైఫ్లో, వస్తారా రారా తిరిగి, అసలు మేము అనేవాళ్ళం గుర్తు ఉన్నామా అనేలాగైతే మీరైతే చూస్తున్నారు. అందుకోసమే. కానీ తన లైఫ్ అయితే అంత బాగాలేదు. తను ఏది ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో, ఏ అందం, ఏ డబ్బు, ఏ అవన్నీ చూసి వెళ్ళారో అక్కడ ఏవీ లేవు. ఒక ఆకాశ సౌదాలు అనేటివి చూపెట్టారు. అవన్నీ ఒకటేసారి డౌన్ఫాల్ అయితే అయ్యాయండి. పర్సన్ కోరికలు కూడా అన్నీ కూడా డౌన్ఫాల్ కావడం అనేది జరిగింది. హెల్త్ అయితే సిక్ అయింది. ఇప్పుడు మళ్ళీ మీ వైపు రావాలి అని థాట్స్ అయితే ఉన్నవి. ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. వస్తే బాగుండు, నా ఫాస్ట్ లైఫ్ నాకు తిరిగి వస్తే బాగుండు, నేను సెలబ్రేషన్ చేసుకుంటే బాగుండు, అంటే నా ఫ్యామిలీతోటి నేను ఉంటే బాగుండు అని మీ అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే ఏదైనా చేతులారా చేసుకొని మళ్ళీ ఇప్పుడు నాది ఏదైనా విరి విరిగిపోయింది అనుకోండి, అది అతుకు పెడితే అతుకు అనేది ఏర్పడుతుంది, కానీ గతంలో లాగా ఉండదు. మిస్ చే చేతులారా మిస్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. అంటే మీకు ఈ no contact long distance situation తను థర్డ్ పార్టీలోకి వెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ తనే కారణం. ఎందుకనంటే తనకున్న పిచ్చి పిచ్చి కోరికలు వ్యసనాల వల్ల తను వెళ్ళడం అనేది జరిగింది. తనకి మీరు అన్నీ ప్రొవైడ్ చేసేవారండి. కాకపోతే తను ఏంటంటే నాకు ఇలా కావాలి అలా కావాలి ఏదో ఒకటి మీ మీద నెట్టేసి తన ఎంజాయ్మెంట్ను మీరు ఇది చేస్తలేరు అలా ఉన్నారు. అంటే మీకు తన ఉంటే మీరు ఉంటే తనకి వర్కౌట్ కాదనమాట. మీరు లేకుంటే తన లైఫ్లో తను చూసేసి చూజ్ చేసుకొని చాలా ఎంజాయ్ జాలీగా చేయొచ్చని వెళ్ళారు. కానీ ఇప్పుడు అక్కడైతే బాగాలేదు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా కాదా, ఏంటి ఇలానే కంటిన్యూషన్ అవుతుందా అని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. పేజ్ ఆఫ్ సోర్సు చాలా కష్టపడుతూ ఉన్నారండి. ఇప్పుడు తను తనేమో థర్డ్ పార్టీకి ఇస్తూ ఉన్నారు, థర్డ్ పార్టీ ఏమో అదర్ పర్సన్స్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు మీ పర్సన్ ఎలాగైతే బెగ్ చేసుకుంటూ లవ్ కేర్ నాకు ఇవ్వు అని ప్రాధేయపడ్డారో ఇప్పుడు మీ పర్సన్ అలా పడుతూ ఉన్నారు. ఇలా యూనివర్స్ని కూడా మొక్కుతూ ఉన్నారు, నాకు రావాలి మళ్ళీ నా పర్సన్, నా గత లైఫే కావాలి, అంటే గత జీవితము నాకు కావాలి, ఆ పర్సన్ నాకు కావాలి, నా ఫాస్ట్ పర్సన్ అని అనుకుంటూ ఉన్నారు. నేను ఒక కింగ్ లాగా ఉండేవాడిని, ఒక కింగ్ లాగా పరిపాలించేవాడిని, కానీ నన్ను ఇలా ఒక బానిసలాగా చేసేసింది దేవుడా అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలా మిమ్మల్ని భారంగా అయితే తన లైఫ్లో నుండి వెళ్ళేలాగా చేశారు. ఇది లవర్స్ కార్డ్ అండి, దీన్ని అది క్లోజ్ చేస్తున్నాను. తనకున్న లస్ట్ఫుల్ ఎనర్జీ తోటి, అంటే థర్డ్ పార్టీ పైన ఉన్న, అంటే మనకు ఇంటి కూడు రుచించదు కానీ బయటది చాలా బాగుంటుంది ఫాస్ట్ ఫుడ్లది, అది వాళ్ళు బుడ్డి పోయినది అంటారు కదా, ఖరాబ్ అయిపోయింది, అది పెట్టినా కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు కదా, చాలా టేస్టీగానే ఉంది, లేకున్నా కానీ ఉందని తింటారండి, డబ్బులు పెట్టారు కాబట్టి పడేయరు అలా అన్నమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు నా దగ్గర సరైన పెంటికల్ అంటే డబ్బు కూడా లేదు, నేను చాలా ఆలోచిస్తూ ఉన్నాను అంటే ఇప్పుడు తనకి ఏదైనా ఫైనాన్షియల్ ఇష్యూ ఉంటే ఇవన్నీ క్లియర్ అవుతాయా లేదా అని కూడా పర్సన్ అయితే థింకింగ్ అనేది చేస్తున్నారు. చాలా భారంగా బర్డెన్గా కూడా ఫీల్ అవుతున్నారు. హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చిందండి, అంటే తల క్రిందులుగా వేలాడినట్టు తన సిచ్యువేషన్ ఉండడం అనేది జరిగింది ప్రజెంట్. ఇది ఎండ్ అవుతుందా కాదా, ఇలానే ఉంటుందా అని పదే పదే ఆలోచిస్తూ ఉన్నారు.
డబ్బు అయితే తనకి సఫిషియెంట్గా లేదండి, కష్టపడుతున్నారు. ఇంకా తను చాలా కంట్రోల్ చేస్తుంది ఆ ఉమెన్. ఉమెన్ ఉంది తన లైఫ్లో, రొమాంటిక్ are mother figure. ఇంకా ఎనీ తను ఏ ఎవరితోటైతే ఉన్నారో ఆ లేడీ అయితే చాలా కంట్రోల్గా ఉంటుంది. కానీ తన సెలబ్రేషన్ అనేది చేసుకుంటుంది, తన లైఫ్లో తాను సెలబ్రేషన్ అనేది చేసుకుంటుంది. మీరు తన కోసం వెయిటింగ్ చేస్తారని అయితే అనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్ అంటే మీరు ఎప్పుడు వచ్చినా తన కోసం ఎదురు చూస్తారని తన యొక్క ఫీలింగు. కానీ నేను ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి, నేను చాలా తప్పు చేశాను, తను నాతోటి ఉన్నప్పుడు చాలా గర్వం యాటిట్యూడ్ అయితే చూపెట్టాను అని అయితే అంటూ ఉన్నారు. చారియట్ వచ్చిందండి, చాలా పొగరు గర్వం అనేది చూపెట్టేది. నైట్ ఆఫ్ కప్స్, ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. The world card వచ్చింది. తన లైఫ్లో ఇంకా కూడా ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కొనసాగుతూ ఉందండి. ఎలాగైనా మీ లైఫ్లోకి రావాలని అయితే తనైతే కోరుకుంటూ ఉన్నారండి. కానీ తనకి సిచ్యువేషన్స్ అనేటివి అయితే అంత బాగా లేవు, లేకపోవడం వల్ల ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్ ఇప్పట్లో అయితే ఎండ్ కాదా అని పదే పదే మీ పర్సన్ అయితే ఏడుస్తూ ఉన్నారండి. తనకి ఇప్పుడున్న సిచ్యువేషన్ కూడా అంత త్వరగా ఇప్పట్లో అయితే ఎండ్ కాదండి, ఇంకా కంటిన్యూషన్ అయితే జరుగుతుంది, ఎండ్ అయితే కాదు ఇప్పట్లో. ఇంకా ఒక క్లారిఫికేషన్ కార్డ్ అయితే తీద్దాం, ఎండ్ అవుతుందా కాదా అని. ఇప్పట్లో అయితే కాదండి. టూ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది, వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారు. తనకే పూర్తిగా క్లారిటీ లేదనమాట. థర్డ్ పార్టీ కూడా అంత తొందరగా రిలీజ్ చేయదు, తను అలానే మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ నన్ను ఇప్పట్లో వదలదు, ఈ సిచ్యువేషన్ కాదని తను అలానే అనుకుంటున్నారు కాబట్టి అలానే జరుగుతుంది. ఇప్పట్లో అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఎండ్ అనేది అయితే కాదు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. తులారాశి అండి, తులారాశి, మేషరాశి, వృషభ రాశుల వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా తీద్దాము, ఎక్కువగా ఏ లెటర్స్ వారికి వస్తుంది అని. బి లెటర్ అండి, B letter, S letter, R letter, N letter, J letter, Y letter, I letter, U letter, V letter, X letter, H letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. ఒరాకిల్ కార్డ్స్ కూడా ఒకటైతే తీద్దామండి. పర్సన్ యొక్క ఎమోషన్స్ అయితే ఎలా ఉన్నాయో, యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి.
Every day as a new adventure అని అయితే అంటూ ఉన్నారు. అంటే ప్రతిరోజు తన లైఫ్లో ఒక కొత్త ధనం అనేది, అంటే తను ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేస్తున్నారు కదా, మీతోటి ఉన్నప్పుడు తన లైఫ్ అనేది కన్ మామూలుగా నార్మల్గా మూవ్ అవుతూ వెళ్ళేది. ఇప్పుడు తను కొత్త కొత్త లైఫ్ అనేది థర్డ్ పార్టీ చూపిస్తుంది. Every day is a new adventure అని అయితే అంటూ ఉన్నారు. నాకెప్పుడు మళ్ళీ కొత్త రోజులు అనేటివి వస్తాయి అంటే మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అది రెండు విధాలుగా వర్తిస్తుందండి, పాజిటివ్గా నెగిటివ్గా. అంటే తన దగ్గర అనేమో తన తనని క్రిటికల్ లైఫ్ అనేది చూపిస్తుంది కదా, తనని కష్టపెట్టి చాలా బాధాకరమైన లైఫ్ అనేది చూపిస్తుంది కాబట్టి ఆ విధంగా ఫీల్ అవుతున్నారు. ఇంకొక విధంగా మీరు మళ్ళీ తన లైఫ్లోకి వస్తే కొత్త ధనం అనేది ఉంటుంది అనేలాగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే తనకి ఇప్పుడు అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఎలా ఉందంటే థర్డ్ పార్టీ పట్ట పగలి చుక్కలు చూపిస్తుంది అన్నమాట. తన హవా ఏందో చూపిస్తుంది. మరి మామూలు థర్డ్ పార్టీ అంటే అంత ఈజీ కాదు కదా. ఇప్పుడు తనకు చాలా టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్స్ అనేటివి ఉన్నవి, చెడు వ్యసనాలు ఉన్నవి, ఎఫైర్స్ వేరే ఉన్నవి. తన లోకం తనదే, తనకు తను చెప్పింది ఇతను చే ఇతను చేయాలి, ఇతను ఆరు ఈమె, అలా అయితే ఉందండి సిచ్యువేషన్. పెండిలం గారిని కూడా అడుగుదామండి, యూనివర్స్ మీకు ఏం సమాధానం ఇస్తుంది, మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వచ్చే అవకాశం ఉందా లేదా అని యూనివర్స్ని అయితే అడుగుదామండి. మీకు ఏం చెప్తుందో చూద్దాం. యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటిదో, మీ పర్సన్ నుండి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుందా రాదా, యూనివర్స్ మీరు ఏం చెప్తారు? Gratitude universe, thank you universe, thank you divine, thank you angels. వారి పర్సన్ నుండి వారికి కాల్ ఆర్ మెసేజ్ వస్తుందా రాదా, మీరు ఇచ్చే సమాధానం ఏమిటి? పాజిటివ్గా ఇవ్వండి. వ్యూవర్స్ అయితే చాలా ఆశతోటి ఎంతగా చూస్తున్నారంటే చాలా ఆసక్తితోటి అయితే చూస్తూ ఉన్నారు. మీరైతే వారికి పాజిటివ్ సమాధానం అయితే ఇవ్వండి. వారి పర్సన్ నుంచి వారికి కాల్ ఆర్ మెసేజ్ వస్తుందా లేదా, ఏం చెప్తారు మీరు? చెక్ అగైన్ అని వచ్చిందండి, అంటే మళ్ళీ చూడండి అని అర్థము. మళ్ళీ చూస్తూ ఉన్నాను. మంచిగా కోరుకోండి, పాజిటివ్గా సమాధానం రావాలని. యూనివర్స్ వారి కోరిక నెరవేరుతుందా లేదా, మీరు వారికి ఇచ్చే సమాధానం ఏమిటి? పాజిటివ్గా నెగిటివా? వారి పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం ఏమిటి? మీరిచ్చే సమాధానం ఏమిటి? ఏం చెప్తారు మీరు? వస్తుందా రాదా, వస్తుందా రాదా? Gratitude universe, thank you divine, thank you angels. Gratitude మీరు కూడా చెప్పుకోండి వ్యూవర్స్. పాసిబిలిటీ అండి, పాసిబిలిటీ చూపిస్తుంది, వచ్చే అవకాశం అయితే ఉంది.
మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే వచ్చే అవకాశం ఉందని యూనివర్స్ అయితే సమాధానం చెప్పారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్. ఆ థర్డ్ పార్టీ ఏమో నేను ఏది చేసినా కానీ నువ్వు నన్ను ఏంటి క్వశ్చన్ ఎలా చేస్తున్నావు, నన్ను నమ్మవా అని అంటూ ఉంది. అంటే తనని ఇంకా కూడా ఏమారుస్తుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది రెజనేట్ అయిన వాళ్ళే తీసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. మీవి కావనుకొని వేరే వాళ్ళే అనుకొని వదిలేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you all of you. Bye, see you అండి.